నమస్కారం, HN9 TV news కి స్వాగతం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పడారుపల్లి గ్రామంలోని శ్రీ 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 గంగమ్మ దేవాలయానికి సంబంధించిన 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను నెల్లూరు పార్లమెంటు సభ్యులు రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ మేరకు ఎంపీ ఆదాల కార్యాలయంలో 23వ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో శనివారం శ్రీ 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 గంగమ్మ దేవాలయానికి సంబంధించిన 2024 నూతన సంవత్సర క్యాలెండర్ను MP Adala Prabhakar Reddy, Vijaya dairy chairman Kondreddy రంగారెడ్డిలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ 2 అధ్యక్షులు పాతపాటి పుల్లారెడ్డి, రాష్ట్ర నాయకులు సన్నపురెడ్డి పెంచల్రెడ్డి, వేమిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, శివయ్య శ్రీహరి, ప్రతాప్, కార్తీక్, సిహెచ్ హరిబాబు యాదవ్, జడ్పీటీసీ సభ్యులు మల్లు సుధాకర్ రెడ్డి, బొడ్డు పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.